అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
ఈరోజు ఉమ్మడి కృష్ణా జిల్లా నందిగామ నియోజకవర్గంలో పేరుగాంచినటువంటి అమ్మవారు సత్యమ్మ తల్లి గారి దేవాలయాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ జనసేన పార్టీ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా నియమించబడినటువంటి తంబళ్ళపల్లి రమాదేవి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ అమ్మవారికి ఆషాఢ మాసం సారి సమర్పించుకోవడం జరిగింది జనసేన పార్టీ తరఫు నుంచి. ఈ సంవత్సరం కూడా రాష్ట్రం బాగుండాలి, ఊరు బాగుండాలి, అందరూ సుభిక్షంగా పంటలు పండి బాగుండాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో జనసేన పార్టీ తరఫున రమాదేవి గారి ఆధ్వర్యంలో ఈ రోజు సారి సమర్పించుకోవడం జరిగింది. రాబోయే రోజులు అమ్మవారి చల్లని దీవెనలు మన ప్రభుత్వం పట్ల, పార్టీ పట్ల, రాష్ట్రం పట్ల ఉండి అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ సందర్భంగా.
రాష్ట్రంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, మన రాష్ట్రం అభివృద్ధి బాటలో నిలబడాలి. అలాగే జనసేన పార్టీ అఖండ విజయం.